ఈరోజు karimnagar జిల్లా కొత్తపల్లి మండలంలోని కొక్కెరకుంట గ్రామంలో బీరప్ప దేవాలయాన్ని దుండగులు కూల్చివేయడంతో గొల్ల కురుమలు ఈరోజు జగిత్యాల వెళ్లే ప్రధాన రహదారిపై బైఠాయించి ఆందోళన తెలియజేశారు. తమకు ఖచ్చితంగా న్యాయం చేయాలని కూడా వాళ్ళు రోడ్డుపై బైఠాయించి ఆందోళన చేస్తున్నారు, ధర్నా నిర్వహిస్తున్నారు. దీంతో మొత్తం వందల సంఖ్యలో ఈ జగిత్యాల ప్రధాన రహదారిపై మొత్తం ఇక్కడ వెహికల్ సాగిన పరిస్థితి నెలకొంది. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. చెప్పండి అన్న, మీరు ఎందుకు ధర్నా చేస్తున్నారు, మీ కారణం ఏంటి? గొల్ల కురుమల గుడి ఎందుకు గులగొట్టారు బీరప్ప దేవాలయాన్ని?
ఈరోజు రామడుగు మండలం కొక్కరకుంట గ్రామంలో బీరయ్య దేవుడు, మరి ఆ యొక్క దేవుడు గత 100 సంవత్సరాల నుంచి అక్కడ నిర్మాణమై ఉంది. ప్రతి ఏటా పసక బీరయ్యకు చేస్తారు, ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి బీరయ్య పట్నాలు వేసుకుంటారు. అట్లాంటి మా ఆరాధ్య దైవమును, మా బీరప్ప గుడిని ఈరోజు కొందరు పెత్తందారులు, భూస్వాములు, కొంతమంది దుండగులను ప్రేరేపించి మా యొక్క గుడిని కూల్చడం జరిగింది.
ఎందుకోసం కూలగొట్టారు? మీరు ప్రతి సంవత్సరం 5 సంవత్సరాలకు ఒకసారి మీరు పట్నాలు కూడా వేసుకుంటారు కదా, ఎంతో ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేపడతారు కదా, అలాంటి గుడిని ఎందుకు కూలగొట్టారు?
ఒకప్పుడు ఆ భూస్వాములు కూడా మా బీరయ్య గుడికి బోనం చేసిన వారే, వారు కూడా కొబ్బరికాయ కొట్టి గొర్రె పిల్లలను కోసిన వాళ్ళే. ఈరోజు భూములకు రేట్లు వస్తున్నాయని అప్పుడు భూమి మాకు సాదా బైనామాగా రాతపూర్వకంగా రాసిచ్చి ఇప్పుడు కకృతి పడి ఆ యొక్క గుడి జాగను కూడా కబ్జా చేయాలని, గుడి జాగ మాదే అనే ఉద్దేశంతో ఒక గవర్నమెంట్ టీచరు, ప్రభుత్వ ఉద్యోగస్తులని చూడకుండా కూడా లింగారెడ్డి అనేటైనా ఆ యొక్క కాళ్ళతోటి తన్నుకుంటూ మమ్మలను, మా గుడిని అవమానపరిచి నిన్నటి రోజున కూలకొట్టిండ్రు. దాన్ని మా కుల పెద్దలందరూ కలిసి దండం పెట్టి కాలు మొక్కి ఆపమని కూడా ఆపకుండా ఈరోజు కూడా కొంతమంది కిరాయి గుండాలను తీసుకొచ్చి మరి ఈరోజు బెత్తబోయిలను కూడా కూలకొట్టి ఇలా దౌర్జన్యం చేసిర్రు. దానికి నిరసన చేస్తున్నాం.
అంటే మీరు ఆల్రెడీ గుడిని కూలగొట్టారు అని అంటారు, ఒక సంపన్న వర్గానికి చెందిన వారు గుడిని కూలగొట్టారు. మరి దీనిపై మీరు ఏమైనా అధికారులకు కంప్లైంట్ ఇస్తే అధికారులు ఏమంటున్నారు?
అధికారులకు కంప్లైంట్ చేసినాం, నిన్నటి నుంచి బతుకుంటున్నాం, పోలీసు వాళ్లకు ఫిర్యాదు చేసినాం, నిమ్మకు నీరెత్తినట్టుంది. అది రెవెన్యూ అధికారులు కూడా చేసినాం. కుర్మలు ఏదైతే ఉన్నారో వీళ్ళందరూ నిరక్షరాస్యులు కాబట్టి వీళ్ళకు యూనిట్ ఎక్కడుంది, వీళ్ళని పట్టించుకుంటలేరు.
మరి అధికారులు ఒకవేళ మీ డిమాండ్స్ నెరవేర్చకపోతే మీరు ఎలాంటి కార్యక్రమాలు చేపడబోతారు?
మేము ఈరోజే ఆరంభమైంది, ఇంతటితోటి స్టార్ట్ చేసినాం, ఇది ఆగేది లేదు. జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ ఈ యొక్క కుర్మలను అందరినీ యూనిట్ చేసి ప్రజలతోటి ఇలా మమేకమై ఆ యొక్క పెత్తందారి వ్యవస్థ పోయేంత వరకు, మా గుడిని మేము సాధించుకునే వరకు, మా భూమిని మేము సాధించుకునే వరకు, కూలగొట్టిన గుడి నిర్మాణం అయ్యేంత వరకు కూడా సాధిలేని పోరాటం చేస్తాం.
మరి కొంతమంది ఇక్కడ గొల్ల కుర్మలు కూడా ఉన్నారు, వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. చెప్పండి అన్న, అసలు ఎందుకు కూలగొట్టారు? సంపన్న వర్గానికి చెందిన వారు కూలగొట్టారంటారు కదా, కారణం ఏంటి?
అది గత 150 సంవత్సరాల నుంచి జరుపుకునే పండుగ. అక్కడ ఏంటంటే కుర్మలు గొర్రెల కాపర్లు కాబట్టి కుర్మల ఆరాధ్య దైవమైన బీరయ్య దేవుడు సంక్రాంతికి ఒకసారి పసక చేస్తారు. అదేవిధంగా జూన్ మాసంలో ఒకసారి పసక బిర్యానీ చేస్తారు. సంవత్సరానికి 2 సార్లు ఉత్సవాలు చేసుకుంటూ బోనం చేసి నైవేద్యాలు చెల్లించి దేవునికి మంచి మాకు పంటలు మంచిగా పండాలి, గొర్రెల సంపద మంచిగా ఉండాలి, ఆరోగ్యాలు మంచిగా ఉండాలని చెప్పి మేము ఆటవికు లెక్కనే, అంటే ఆ విగ్రహాలు ఉండవు బీరయ్య దేవునికి, అటు బండలు పద్మ లెక్కనే పెట్టుకుంటాము. అలాంటి దేవుణ్ణి 5 ఏళ్ళకు ఒకసారి ఉత్సవంగా దాదాపు 11 రోజులు ఊరంతా బ్రహ్మాండంగా చేసుకుంటే ఆ 150 సంవత్సరాల క్రితం కూడా ఆ రెడ్లు అంతకుముందు వాళ్ళు కూడా వాళ్ళ గొర్రెలు ఉండేవి, ఆ గొర్రెలు ఉండేది, వాళ్ళు కూడా బోనం చేసిర్రు. వాళ్ళు చేసిర్రు.
దాదాపు 100 సంవత్సరాల చరిత్ర ఉన్న బీరప్ప దేవాలయాన్ని అది ఎవరి ప్రాంతంలో నిర్మించారు? అప్పుడు ఏమన్నది వాళ్ళు, ఇప్పుడు ఎందుకు కూలగొట్టారు?
నిర్మించడం అనేది ఇప్పుడు నిర్మించింది కాదు, అంతకుముందు గతంలో నిర్మించింది అది. కాకపోతే అప్పుడు తాత ముత్తాతలకు మీరు దున్నుకోరి, మీరు ఉంచుకోరి జాగాని అట్టి మాట పూర్వకంగా ఇచ్చిర్రు. అప్పుడు వాళ్ళకు మందలు కాసేవాళ్ళు వీళ్ళు, అలా చేనులలో వీళ్ళకు మందలు పెట్టేవాళ్ళు ఎట్టిగా అంటే ఫ్రీగా వాళ్ళు మన గుడి మన జాగ ఇచ్చినందుకు మందలు పెట్టేది. ఆ పండుగ పండుగకు వాళ్ళకు దసరాకు గొర్రె పిల్లని కూడా ఇచ్చేది. ఆ రకంగా ఇచ్చారు. కానీ రాజభవన్ కాయం లేదు కాబట్టి ఇవాళ రేట్లకు భూమికి రేటు బాగా వచ్చింది కాబట్టి వాళ్ళు కావాలని ఈ గుడిని తీసేయడం అంటే అది మనుషులు చంపినంత బరాబరి. ఇంకొకటి ఏంటంటే బీరేదేవుని ముంగట బయ్యన్న అని ఉంటుంది, అది శివునికి నంది ఎట్లనో అదేవిధంగా బయ్యన్న అంటే ఆ బయ్యన్న విగ్రహాలు తొలగించడం జరిగింది వాళ్ళు.
చూసారు కదా, అంటే దాదాపు 100 సంవత్సరాల చరిత్ర కలిగిన బీరప్ప దేవాలయాన్ని ఒక సంపన్న వర్గానికి చెందిన వారు నిన్న కూలగొట్టడం జరిగింది. దీంతో గొల్ల కుర్మలు జగిత్యాల వెళ్ళే ప్రధాన రహదారిపై ఆందోళనకు దిగారు. ఖచ్చితంగా అధికారులకు ఫిర్యాదు చేసినా కూడా నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారు. జగిత్యాల వెళ్లే ప్రధాన రహదారిపై రాస్తారోక చేపట్టారు. ఖచ్చితంగా ప్రభుత్వ అధికారులు కూడా విన్నవించినా కూడా వాళ్ళు నిమ్మకు నీరెత్తనట్టు వ్యవహరిస్తున్నారు. అది ఎన్నో సంవత్సరాల నుంచి 5 సంవత్సరాలకు ఒకసారి మేము పూజలు చేస్తాము, ఎన్నో పట్టణాలు వేస్తాం, అయినా కూడా అనాధికారికంగా నిన్న కూలగొట్టడం జరిగింది. దీంతో అధికారులకు ఫిర్యాదు చేసినా కూడా వాళ్ళు పట్టించుకోవడం లేదు. లేక ఒకవేళ మా గుడిని మాకు నిర్మించిన ఎడల ఖచ్చితంగా ఉధృత కార్యక్రమాలు చేస్తామని కూడా వాళ్ళు హెచ్చరించడం జరిగింది. కెమెరా పర్సన్ శేఖర్తో శ్రీనివాస్, my3 channel, karimnagar.